నడుస్తుంది.
అవును.
రియల్ డెమోక్రసీ చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అట్లాంటప్పుడు ఇంకోటి అసలు చర్చ నడవట్లే. ఈవెన్ వీళ్ళు కూడా మెడికల్ కాలేజీలు మాట్లాడుతున్నారు కానీ ఉద్యోగాలు ఎన్ని కోల్పోతున్నారు పబ్లిక్.
అవును.
ఇంకొకటి మొన్న ఒక పేరెంట్స్ అసోసియేషన్ ఆయన మన దాంట్లోనే ఇంటర్వ్యూ ఇచ్చారు. వీళ్ళు అసలు కొంచెం బుర్ర పెట్టుకుని ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది ఈ పబ్లిక్ ఎలాంటి ఉపయోగం చూడండి.
హ్మ్. హ్మ్.
రోజుకి ఒక విజయవాడ, ఇదే మన గుంటూరు విజయవాడ హాస్పిటల్లో ఓపీ రెండున్నర వేల మంది చేయించుకుంటారు. ఓపీ రెండున్నర నుంచి మూడు వేల మంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత పడుతుందండి? మినిమం ఐదు వందల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్ ఓపీ ఫీజు ఉంటుంది.
హ్మ్. మినిమం ఐదు వందలు ఓపీ ఫీజే ఉంటది. హ్మ్.
ఈ ఐదు వందలు మూడు వేల మందికి అంటే రోజుకి ఎంత వచ్చిందండి?
మెడికల్‌లో టెస్ట్‌లు కాకుండా. హ్మ్. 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 అయ్ హ్మ్.
దగ్గర దగ్గర లక్షన్నర వచ్చిందా?
పదిహేను. అవును. హ్మ్. మూడు వేలు అంటే ఐదు మూడు పదిహేను. హ్మ్.
ఇంత డబ్బులు ఆ పేదలకి మిగిలినట్టే కదా ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే.
హ్మ్. అవును. లక్ష యాభై వేలు.
రోజుకి రోజుకి లక్షన్నర అంటే నెలకి ఎంత మిగిలినట్టు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై ఐదు, నాలుగున్నర కోట్ల రూపాయలు.
నలభై ఐదు లక్షలు. హ్మ్. ఏడాదికా?
నలభై ఐదు లక్ష అంతే కదా, లక్షన్నర అంటే నలభై ఐదు నలభై ఐదు లక్షల రూపాయలు నలభై ఐదు లక్షల రూపాయలు మిగులుతుంది అక్కడ.
హ్మ్. నెలకు నలభై ఐదు లక్షలు. హ్మ్. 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 హ్మ్.
ఏడాదికి ఎంత వచ్చేసింది అక్కడ? ఈ లెక్కన పదిహేడు కళాశాలల్లో ఎంత మిగిలినట్టు?
హ్మ్. అబ్బా!
ఇది ఆ పేదలకు మనం ఇచ్చే సంపదే కదా.
హ్మ్. అంతే కదా!
అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వంద డయాగ్నోసిస్లు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మినిమం ఒక జ్వరానికి ఫైనల్ ట్రీట్మెంటు.